హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో
డబ్బులు
మా పప్పోడు చూడండి, మేము ఉండి పగలగొట్టి మనీ లెక్కేస్తామంటే కౌంట్ చేయనీయట్లేదు.
ఉండు ఉండు ఉండు.
చూడండి, వాడు అస్సలు ఒప్పుకోవట్లేదు.
అమ్మా,
పప్పులు మమ్మీని లెక్కేని.
డబ్బులు నీకు అప్పు తెస్తాలే పప్పులో, నీకు అప్పు తెస్తానమ్మా. డబ్బులు ఉండే దాంట్లో.
నీకు చికెన్ పకోడా తెచ్చిస్తుందిలే పప్పులు.
నీ కర్ర కొడుతున్నావు. అబ్బో కర్ర. ఏడు ఏడు కూర్చో, ఏడు కూర్చో. అదో అప్పు ఉంది దీంట్లో, అప్పు ఉందిరా. లే లే, అప్పిస్తారే. ఏడు కూర్చో, ఏడు కూర్చో. ఇది పగలు కొడుతుంది దాన్ని. ఓయ్ కొట్టేస్తా.
పప్పులు
మాట మాట ఏమన్నా. కూర్చో కూర్చో కూర్చో, కూర్చోమ్మా, కూర్చో కూర్చో కూర్చో.
బతుకో మమ్మీ వాళ్ళు, బతుకో గమ్ముకు బతుకో.
సరే బజ్జో బజ్జో. దీంట్లో అప్పు ఉందిరా, అప్పు ఉండు. ఇట్లా ఇటు నువ్వు ఇట్లా ఉండి ఇస్తురా ఉండి. దీంట్లో అప్పు ఉంది నేను ఉండు, అప్పు ఉంది ఉండు.
ఉండి దాన్ని కొట్టనిచ్చి పప్పులు.
దీంట్లో ఇదో ఇదో
అది డబ్బులు చూడు,
అప్పు ఉంది చూడు, పడుద్ది. దీనిలో అప్పు ఉంది నైనా ఉండు. నువ్వు తీలేవు, నువ్వు తీలేవు. అట్లే నువ్వు అట్లే, నువ్వు అట్లే. ఏడు బాక్స్ అప్ప. లే పక్కకు లే, డబ్బులు డబ్బులు ఇస్తాం.
బతుకైతే గమ్ముకు బతుకైతే.
లేయమ్మా.
లేదంటమా.
సరే పో. అబ్బా కబ్బు చేసేసి ముందు కొట్టాననుకో.
మధ్యలో కొడితే బాగుంటుంది.
హోల్ పడింది ఇంట్లో, కొట్టాను ఊరికే ఉంది.
చూడండి మా ఉండిలో ఎంత
నువ్వు కూడా కూర్చుంటు రచ్చి టక్కున వేసిందిరా, ఉంది కూర్చొని వేసింది.
కూర్చొని గట్టి కొట్టేమా.
మాట్లాడితే
మా ఉండి చూడండి, మా మమ్మీ పగలగొట్టింది, దాంట్లో ఎంత ఉన్నాయో తెలీదు.
ఓ సగం కూడా లేవు కవిత,
మరి మీరు ఇస్తే కదా నాకు, నేను దాచిపెట్టుకున్నా.
నిండిపోయింది నిండిపోయింది. పగలగొట్టు పగలగొట్టు.
దాంట్లో వేస్తే దిగట్లేదు మా.
ఎంత ఉంది చూడు, సగానికే ఉన్నాయి, సగానికే ఉన్నాయి.
తీపోయింది.
అబ్బా పిచ్చి పట్టించేసింది చిన్న. పగలగొట్టు పగలగొట్టు. లేనప్పుడు కొరికేస్తున్నావు నిన్నే. ఇది ఇంకా పనికి వస్తుందా? కొరికి పడేసేసింది.
మమ్మీ దాంట్లో ఎంత ఉన్నాయో నాకు.
ఉండు ఉండు ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఆ?
కౌంట్ చేయమా, ఎంత ఉన్నాయి కౌంట్ చేయి.
కాను ఇప్పుడు.
మా మమ్మీ రోజు అంగడికి వెళ్ళి చిల్లర చేస్తే నేను దాన్ని దాచిపెట్టుకుంటానండి.
ఇదేంది ఇంత గట్టిగానే లేదు, అట్టే వచ్చేస్తుంది ఊరికే.
అంతే ఊరికే మట్టి కదా,
పోయమ్మ. పైకి గట్టిగా ఉన్నట్టుంది, మట్టంతా పడిపోయింది కదా.
ఏం కాదు. చూడండి మా పిన్ని వాళ్ళ అబ్బాయి మా మమ్మీ ఇద్దరు లెక్కేస్తున్నారు ఈ డబ్బుల్ని. మీరు వీడియో చూస్తూ ఉంటే ఎంత వస్తుందో కామెంట్ చేయండి. మా మమ్మీ వాళ్ళు కౌంట్ చేసే లోపల.
5 రూపాయలు కాగితాలు ఇచ్చి అన్నీ ఒకటి.
ఎక్కువ 5 రూపీస్ కాయిన్స్ అంతా ఎక్కువ పెట్టేసేస్తున్నాను.
20 రూపాయలు నా దగ్గర
మా పప్పోడు చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడో. ఈ లోపల మా మమ్మీ వాళ్ళు అక్కడ మనీ కౌంట్ చేస్తున్నారు. చపాతీ కర్ర మొత్తం నవలేసేస్తున్నాడు, మొత్తం పొడైపోయింది.
అప్పుడు ఇంకా కొత్తది తేవాలి అది.
ఇంకొత్తది తెచ్చుకోవాలి మేము.
అప్పుడు
ఉండి పగలగొట్టేదానికి చపాతీ కర్ర తెస్తే దాన్ని పొడి చేసేసాడు. ఇంకోటి తెచ్చుకోవాలి మేము. మాకు ఇట్లాంటి పనులు బాగా చేసి పెడతాడు. ఇక్కడ మా పప్పోడు కూడా కౌంట్ చేస్తున్నాడు మనీని.
కౌంట్ ఇట్లా మట్టి నాకేస్తుంది, మట్టి దాంట్లో మట్టి అంతా పడిల్లా మట్టి తింటా
ఏం పప్పులు నువ్వా
తినకూడదు నాన్న మట్టి. ఏ కేకు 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 మట్టి పడిపోయింది.
పప్పులు?
పెట్టేస్తుండు
చూడండి 20s అంతా వేరుగా పెట్టేశారు, 100s అంతా వేరుగా పెట్టేశారు, 500s అంతా వేరుగా,
కాలు తినా
10 రూపీస్ అంతా మా మమ్మీ తీస్తున్నారు.
కాలు డబ్బులు నీకు అప్పదేవద్దు ఇప్పుడు పోయినేనా?
పప్పులు ఉండు, నీకు చికెన్ పకోడా తేవాలంటే దాంట్లో డబ్బులు తీయాలి.
అప్పు తేవాలి కదా,
సాయంత్రం అయితే నీకు చికెన్ పకోడా కావద్దు పప్పుడా.
నీకు అప్పు తెస్తా గమ్మనుండు. మట్టి నాకేస్తా, మట్టి తిన్నావు అనుకో.
ఓయ్ పప్పులో.
ఏం తెచ్చేది కవిత ఈ డబ్బులకే గజ్జలు తెచ్చేదే.
ఏదన్నా సిల్వర్ ఐటమ్ ఏదన్నా అసలు ఎంత ఉందో చూడు మా, అంత వస్తుందో లేదో దాంట్లో.
ఈ బట్టలు కూడా రావడం వల్ల.
మడతేసి మరీ వేసిల్లా.
320.
చిల్లర లెక్క.
ఏ.
మీరు ఈ లోపల వీడియో పూర్తయ్యే లోపల కామెంట్ చేయండి ఎంత ఉందో మనీ. చూడండి, మా మమ్మీ వాళ్ళు కౌంటింగ్ అయిపోయిందండి. ఇదంతా 7K ఉంది. ఈ 7 అంటే 7,000కి కూడా ఒక 20-30 రూపాయలు తక్కువగా ఉంది.
చాలా ఉంటుంది అనుకున్నాను.
మేమైతే చాలా ఉండే అమౌంట్ అనుకున్నాము.
పట్టకపోయేది అయ్యి
అంటే రోజు ఇంకా వేస్తుంటే దిగలేదండి కాగితాలు. సరే ఇంక ఫుల్ అయిపోయిందేమోలే అనేసుకున్నాం. మీరైతే ఎంత ఉందో వీడియో చూసి కామెంట్ చేయండి. మా వీడియోస్ కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఉండి, ఈ ఉండి.
Thank you for watching.